ఎంత కష్టపడి పనిచేసినా ఈ రాశివాళ్లను మాత్రం ఎవరూ గుర్తించరు. కొన్ని రాశుల వారు మంచి పనిమంతులు. వీళ్లు రెక్కలు ముక్కలు చేసుకుని ఎంతో కష్టపడతారు. అయినా వీళ్లకు సరైన గుర్తింపు మాత్రం రాదు. ఇది ఎంతో బాధను కలిగిస్తుంది. గుర్తింపు రావడానికి ఇంతకంటే ఇంకేం చేయాలని ఫీల్ అవుతుంటారు. వీళ్లకు సరైన గుర్తింపు రాదు. కృషికి ప్రశంసలు దక్కువ. ఇలా ఎంత కష్టపడ్డా గుర్తింపు రాని రాసుల వారు కొందరు ఉన్నారు. వాళ్ళు ఎవరెవరంటే, వృశ్చిక రాశి. ఈ రాశివాళ్లు పనిచేసే సంస్థ కోసం ఎంతో కష్టపడతారు. మంచి నిబద్ధత కలిగిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు తమ బాస్ని ఇంప్రెస్ చేయడానికి ఎంతో కష్టపడుతుంటారు. వీళ్ళు చేయని పనికి క్రెడిట్ అస్సలు అడగరు. కానీ వీళ్లకు చేసిన పనికి కూడా క్రెడిట్ దక్కదు. వృశ్చిక రాశి వాళ్ళు జీవితంలో ఏం సాధించినా దానికి గుర్తింపు పొందరు. మంచి లక్ష్యాలను కలిగున్న వృశ్చిక రాశి వాళ్ళు అనుకున్నది సాధించడానికి చాలా కష్టపడతారు. వీళ్ళు స్వతంత్రంగా పనిచేస్తారు. లక్ష్యాన్ని సాధించేంత వరకు అస్సలు నిద్రపోరు. మీన రాశి. మీన రాశి వారికి పక్కవాళ్లను ఆకట్టుకునే లక్షణాలు లేవు. వీళ్ళు పరోపకారులు. వీళ్లది దయగుణం. వీళ్ల సమయాన్ని, తమ వస్తువులను ఇతరుల మంచి కోసం ఉపయోగిస్తారు. అయినా కానీ ప్రజల నుంచి ఈ రాశివాళ్లకు సరైన గుర్తింపు మాత్రం రాదు. ఎంత సాయం చేసినా ఈ రాశివారిని ఇతరులు పట్టించుకోరు. నిజానికి మీన రాశి వాళ్ళు తమ చుట్టూ ఉన్నవారికి ఎంతో సహాయం చేస్తారు. కానీ ప్రశంసలు మాత్రం పొందరు. అందుకే వీళ్లు ఇతరుల నుంచి ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా ముందుకు వెళ్లడమే మంచిది. మేషరాశి. మేషరాశివారు చాలా వినయంగా ఉంటారు. వీళ్ళు ఆచరణాత్మకతకు ప్రసిద్ధి చెందారు. వీళ్ళు తమ లక్ష్యాలను సాధించడానికి ఎంతవరకైనా వెళతారు. వీళ్ళు పనిని నమ్ముకుంటారు. కానీ వీళ్ళు సమాజంలో మంచి గుర్తింపు రావాలని ఆశపడరు. మేషరాశి వారివారు ఇతరులకు మార్గదర్శకంగా ఉంటారు. వీరి పనులు చాలా నిజాయితీగా ఉంటాయి. కానీ గుర్తింపు మాత్రం రాదు. కన్యరాశి. కన్యరాశి వాళ్లది బాగా కష్టపడే మనస్తత్వం. వీళ్ళు తమను తాము వృత్తికి అంకితం చేసుకుంటారు. పనే జీవితంగా గడుపుతారు. అనుకున్న లక్ష్యాలను ఏదేమైనా సాధించే తీరుతారు. కానీ వారికి బాస్ నుంచి సరైన గుర్తింపు మాత్రం దక్కదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.